మరి దేవుడికిచ్చిన కృతజ్ఞత మరి. ఎందుకంటే దేవుడు నాకు మంచి సేవకుడినిచ్చాడు మరి. ఆ విషయంలోనే సాక్ష్యం చెప్దామని మరి 10 సంవత్సరాలు పూర్తి చేసుకున్న అన్నయ్యకి వందనాలండి మరి. సేవలో మరి 10 సంవత్సరాలంటే నాకు మాట బాగా గుర్తండి. ఎవరైనా సరే నేను సొంత వ్యాపారం పెట్టగానే మొదట్లో చాలా కష్టపడి చాలా ఊహలు ఊహించానండి. తర్వాత ఊపు తగ్గే కొలది నేను దాన్ని కొంచెం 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 నిర్లక్ష్యం చేయడం మొదలుపెట్టానమాట. ఫస్ట్ స్టార్టింగ్‌లో నేను షాపు 9:30 తీసేవాడినండి. ఇప్పుడు 11 గంటలకు తీస్తున్నానమాట. అంటే కొంచెం కొత్తలో ఏదైనా ఉంటదండి. నా బండి స్టార్టింగ్‌లో తెగ తుడిచేసుకొని తెగ కడిగేసేవాడినండి. ఇప్పుడు వర్షం తప్ప ఏది కడుగుతలేదు నా బండిని. అలాగే కొత్తలో ఏదైనా ఉంటదండి. కానీ అన్ని దగ్గర నేను అది చూడలేదండి. అంటే నేను కొత్తలో వచ్చినప్పుడు ఇక్కడికి నేను కరోనాలో వచ్చానమాట. ఈ 5 సంవత్సరాల్లో కూడా అన్నీ నన్ను ఎంతగానో నడిపించాడు దేవుడిలో మరి. అలాగే అన్ని జీవితంలో మరి నేను చేయి పెట్టి చూపించడానికి అన్నీ మరి అన్ని జీవితంలో నేను ఏది కూడా చాలా విషయాలు ఇన్‌స్పిరేషన్‌గా తీసుకున్నాను మరి. అలాగే మరి ఇంకా ఎక్కడ కూడా అన్నీ తగ్గలేదు. ఇంకా ఇంకా తెల్లవారుజామున ప్రార్థనలు అన్నీ డైలీ 3 గంటలకు లెగిసి ప్రార్థన చేస్తానమాట. అంటే నేను చాలామంది సేవకులను చూసానండి. నేను నేను సువార్తకెళ్తాను. ఎంత లేట్‌గా పడుకున్నా అన్నయ్య నేను కలిసి ఒకరోజు నైట్ కూర్చుంటే రాత్రి 6 అయిపోయిందండి, 7 అయిపోయింది, 8 అయిపోయేదండి. అంటే నేను పనిలోకొచ్చి రాత్రి 11 గంటలకి, 12 గంటలకి కూర్చునేవాడినండి. 6 గంటల దాకే ఇక్కడ ఉండిపోయానండి. అన్నయ్య నేను ఏదో పని చేసుకొని, అలా మాట్లాడుకుని ఒకసారి అన్నయ్య నాకు చిన్న క్లీన్ చేసుకుంటే చిన్న పాంప్లెట్ దొరికిందండి. ఆ పాంప్లెట్ ఏంటంటే దాంట్లో ఇద్దరు మనుషులు కనపడ్డారన్నమాట. అన్నయ్య నాకు ఈళ్ళంటే ఇష్టం లేదని అని చెప్పేసానమాట. చెప్తే, తమ్ముడు నువ్వు అలా అనకూడదని చెప్పేసి అన్నయ్య నాకు ఎంతసేపు గద్దించాడంటే తెల్లవారుజామున 3 గంటలకు గద్దించి 7 గంటల దాకా ఇంక దాని మీదే డిస్కషన్ జరిగిందండి. పొద్దున్న 7 అయిపోయింది. అన్నయ్యకి తెలియని టైం నాకు తెలియలేదండి. అలాగే అన్నయ్య మరి ఇంతలా నడిపించాడండి మరి. మరి మంచి సేవకునిచ్చాడు. నేను ఎంతగానో సంతోషపడుతున్నాను మరి. అలాగే నా షాప్ విషయంలో కూడా మరి ఫస్ట్ సంగతేంటంటే మరి ఈ 10 సంవత్సరాల్లో కూడా అన్నీ ఎక్కడ కూడా ఆత్మీయ జీవితం తగ్గలేదని నేను నా యొక్క అభిప్రాయం మరి. మరి దేవుడు మరి తన యందు భయభక్తులు గల వారి ప్రవర్తన దేవుడు కాపాడతాడంట. మరి అలా దేవుడు అనేది చూపించిన విధేయతకి మరి దేవుడు ఎంతగానో అన్నయ్యని కాచి కాపాడాడు. అలాగే మరి నా షాప్ విషయంలో అన్నయ్య ఎంతో కష్టపడ్డాడు పాపం. నేను ఒకసారి పడుకున్నానమాట. అప్పుడు 8 అవుతది. అన్నయ్య లెగ్గొట్టేసి ఎక్కడో జగన్నాథపురంలో షాప్ ఉందంటండి. అది తీసుకుని బండి ఎక్కించుకొని తీసుకెళ్ళిపోయాడన్నమాట. నాకంత ఆతృత ఉండేది కాదండి. ఈ సంవత్సరం అసలు నేను షాప్ పెడతానని అనుకోలేదు. అందరూ అదే అనేవారుమాట. షాప్ పెడతాము పెట్టలేదంటే, ఈ సంవత్సరం పెట్టనండి, ఈ సంవత్సరం పెట్టనండి, నెక్స్ట్ ఇయర్ పెడతాను. అన్ని దగ్గర కూడా అదే అనేవాడిని. కాదు తమ్ముడు, లేదు తమ్ముడు నువ్వు పెట్టాలి, పెట్టాలి, పెట్టాలని చెప్పేసి అన్నయ్య షాపులు ఎతుకుకోడండి. నేను అప్పుడు షాపులు ఎతకలేదు దేవుడి కృపను బట్టి. అంటే అలా అనకూడదు గానీ, నాకన్నా బాధ్యత అన్నీ ఎక్కువ తీసుకుంటాడు ఈ విషయంలో అయితే. ఆ షాపు నేను ఇప్పుడు పెట్టిన షాపులో అయితే అభి మెడికల్ షాప్ అని ఉండేది. అది అసల ఖాళీ అవ్వకముందు నేను అడిగాను. అడిగి దాన్ని దాసని అడిగాడమాట అండి. ఇంకో డానీ అని డానీ బేకరీలో ఉంటాడు కదా! అన్నయ్య అడిగాడు. ఆయన అడిగితే ఇవ్వనని చెప్పారమాట. ఆ పక్క షాప్‌కెళ్ళి ఆ పక్క 3 షాపులు ఖాళీ అయినాయన్నమాట. ఆ షాపులోనేమో హ్మ్.
సిమెంట్ కొట్లుండి. ఆ సిమెంట్ కొట్లు ఖాళీ రీమోడలింగ్ చేసిన తర్వాత ఒకరోజు పొద్దున్నే షాప్ చూడగానే ఖాళీగా ఉందని రీమోడలింగ్ చేశారేంటి రెంట్‌కిస్తారు మరి అడిగాను మాటండి. అలా నా మొహం మీద తలుపేసి ఇద్దరు మొహాలు, ఏంటి నువ్వు జ్యూస్ షాప్ పెడతావు, ఏం పెడతావు? నీకు రెంట్‌కి ఎవడు ఎవడు అని చెప్పేసి తిట్టేసి పంపేశారండి. నేను ఫీల్ అవ్వలేదు గానీ, ఇదేంట్రా బాబు ఇలా ఉన్నారు జనాలు అనుకున్నానండి. అంటే నన్ను చూసి ఎవడు కూడా షాప్ ఇవ్వడండి. నాకు అర్థమైపోయింది. అంటే ఈడు కుర్రబచ్చ నా కొడుకు, ఈడేం చేస్తాడో అన్నట్టు చూసారమాటండి. కానీ నేనింకా వదిలేసానండి. ఆశలైతే వదిలేసాను. ఈ సంవత్సరం పెట్టనని. మానేసాను. నేను నాకు నెలకి 40,000 జీతం ఇచ్చేవారండి అక్కడ. విజయదుర్గ జ్యూస్ షాప్‌లోని. అక్కడ మానేసాను. అక్కడ మానేసిన తర్వాత షాప్ పెడదామని మానేసానండి. మళ్ళీ ఇంక షాప్ పెట్టను ఈ సంవత్సరం, ఇది మనకు అచ్చి రాదని చెప్పేసి మళ్ళీ ఆ షాప్‌లో జాయిన్ అయిపోయానండి అదే జీతానికి. కానీ అన్నయ్య అది కాదు తమ్ముడు, నువ్వు ఖచ్చితంగా పెట్టాలని పట్టుపెట్టి ఇప్పుడు ఆ తీసుకున్న షాప్ కూడా ఫస్ట్ నేనెళ్లి అడిగితే నాకు ఇవ్వకపోయానండి. అన్నయ్య స్టార్టింగు అడిగి అన్నీ మాట్లాడి రెంట్ కూడా అన్నయ్యే, నేను ఇంకా 10,000 మాట్లాడేద్దాం అనుకున్నాను. అన్నయ్య 5,200కి తగ్గొట్టాడండి దాన్ని. ఇంకానే 2 సంవత్సరాలకి లీజుకి రాయిద్దాం అనుకున్నానండి. అన్నయ్య 5 సంవత్సరాలకి రాయించాడండి. నేను ఇంకానే సంవత్సరానికి 10% పెంచుతారు కదండీ రెంటు. అలా అలా మాట్లాడదాం అనుకున్నానండి. కానీ అన్నయ్య 3% అన్నాడండి. <chuckles> నాకు అన్నయ్య ఇలా అంటున్నావేంటి అన్నయ్య అంటే, "నువ్వు అలా కూర్చో తమ్ముడు" అన్నారు అంతే అండి. అలా నేర్పించారు మరి. ఈ విషయంలో మరి దేవుడు నాకైతే మంచి సేవకుని ఇచ్చారని నేను ఎంతగానో నమ్ముతున్నాను. అలాగే ఈ సంఘాన్ని నడిపించిన అమ్మమ్మ కూడా వందనాలు. అమ్మమ్మ రుణం కూడా నేను తీర్చుకోలేను. అలాగే ఈ సహవాసంలో ఇప్పుడు దాకా నన్ను నిలబెట్టిన దేవుడికి కూడా వందనాలు. ఇచ్చిన సాక్ష్యం దేవుడికి మహిమ కలుగును గాక.